Padi Kaushik Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. నా ఇంటికి వచ్చి కూడా నా వెంట్రుక టచ్ చేయలేకపోయారన్నారు. సీఎం మంత్రులందరూ తన స్థాయికి దిగజారి తన స్థాయిని పెంచారన్నారు. ఇక సెటిలర్ల విషయంలో కూడా క్లారిటీ ఇస్తూ కేసీఆర్ పాలనలో వాళ్లను జాగ్రత్తగా చూసుకున్నామన్నారు.
ఎస్కార్ట్ పెట్టి తీసుకొని పోండి, ఏమవుతుంది? ఏమీ కాదు కదా సార్, ఏమయ్యేది ఉంది? నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీడియా మిత్రులు అందరు కూడా చూడొచ్చు. ఇలా నేను బయలుదేరుతా అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సపరేట్ చట్టం పెట్టిరు, మనకి సపరేట్ చట్టం పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీకు. ఏమ నేను ఇప్పుడు నేను ఏమంటున్నా, నేను అలౌ చేయండి. ఇప్పుడు నేను అలౌ చేయి, నేను నీకు ఏ నేను వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి, ఏం లేదు ఇప్పుడు, ఏమీ లేదు కదా అసలు. ఎట్లా పోయిండు ఇప్పుడు? ఇప్పుడు నేనేమంటున్నా, ఒక్క నిమిషం, నేనేం డీసీపీ గారు, నేనేమంటున్నా, ఒక్క నిమిషం మీరు ఒక్కసారి ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నిన్న ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నిన్న నా ఇంటి మీద దాడి చేపిస్తారు, పోలీసు వాళ్ళ దగ్గరుండి ఎస్కార్ట్ చేయించి తీసుకొచ్చి నన్ను హత్య చేయించే ప్రయత్నం చేస్తారు. సరే, ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇంటికి పోతున్నాం కదా, నేను ఏమంటలేను కదా, మేము నార్మల్గా పోతున్నాము, పోయి రానివ్వండి. What is your problem? కాదు, ఇప్పుడు పర్మిషన్ ఏముంది? మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పోవడానికి పర్మిషన్ ఏంది? ఒకటి. రెండోది, మరి దా ఇప్పుడు నీ రౌడీయిజం చూడడానికి నీ నియోజకవర్గాల్లో నీకు ఓట్లేసిర్రా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కమ్యూనిటీలో ఉన్న ప్రజలందరూ కూడా నీకు ఓట్లేస్తేనే నువ్వు ఎమ్మెల్యే అయినావు కదా. అఫ్ కోర్స్ నీ ముఖం చూసి ఓటేయలేదు, కేసీఆర్ గారి ముఖం చూసి ఓటేసిరు, కేటీఆర్ గారి ముఖం చూసి, హరీష్ రావు గారి ముఖం చూసి ఓటేసిరు, అది వేరే సబ్జెక్ట్. కానీ ఓట్లేసిన ప్రజలని భయప్రాంతాలకి గురి చేయడం నువ్వు ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కాలనీలో మీరు ఆ కమ్యూనిటీకి సంబంధించిన గేట్లు డ్యామేజ్ చేసిర్రు, ఎంతో మంది ఇంట్లో గ్లాసులు పగలగొట్టిర్రు, నా ఇల్లుతో పాటు వాళ్ళ కారద్దాలు పగలగొట్టిండ్రు. ఇది సమాజానికి కరెక్టా అని నేను అడుగుతా ఉన్నాను. What are you trying to do Mister Gandhiji, can you please tell me? మళ్ళా ఇంతకి నువ్వు వచ్చి చేసింది ఏముందిరా భయ్ అంటే, ఆడికొచ్చి నన్నేమైనా టచ్ చేసినావా? నా ఇంటికా కూడా టచ్ చేయలేకపోయాను. ఆఖరికి గట్టిగా గాలి వస్తే అద్దం పలిగిపోయేది, గా అద్దం పలగొట్టిపోయాను. ఇదా మీరు చేసేది? ఇదా మీ
రెడ్డి arekapudi gandhi అదే విధంగా కౌశిక్ రెడ్డికి సంబంధించి టోటల్ ఎపిసోడ్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు న్యూస్ రూమ్ నుంచి. Yes Raju, over to you.
Sunitha, ఈరోజు ఉదయం నుంచి కూడా రాష్ట్ర రాజకీయాల్లో పిఎస్సి చైర్మన్ పదవి అనేది ఒక హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నిన్న కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి arekapudi gandhi రావడం, arekapudi gandhi చేసినటువంటి సవాలుకు ప్రతి సవాలుగా Kaushik Reddy and T R S team చేసినటువంటి హడావుడి ఎంత కూడా ఈ రోజు కూడా రెండో రోజు కూడా కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మేడ్చల్ జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కార్పొ కౌన్సిలర్ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీల వరకు ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు పదకొండు గంటలకు గాంధీ ఇంటికి చేరుకోవాలని చెప్పేసి దానికి జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శంభీపూర్ రాజు ఇంటి నుంచి వేదిక చేసుకొని పోవాలని చెప్పేసి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ నిర్ణయం కాస్త మరి ఒకసారి రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా వేడెక్కినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. ఇందులో భాగంగా padi kaushik reddy మన శంభీపూర్ రాజు ఇంటికి బయలుదేరాడు. అక్కడికి వచ్చిన తర్వాత శంభీపూర్ రాజు ఆయన ఇద్దరు కలిసి ఈ arekapudi gandhi ఇంటికి కూకట్పల్లికి బయలుదేరాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. కానీ వెళ్తున్నటువంటి క్రమంలో పోలీసులు ఎక్కడికక్కడ అందరినీ అరెస్ట్ హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. అటు గృహ నిర్బంధం చేసినటువంటి హరీష్ రావు కావచ్చు, తలసాని కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, హరీష్ రావుని కలవడానికి పోయినటువంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా హరీష్ రావుకు సంబంధించిన ఆరోగ్య పరిస్థితి పైన పోలీసులు తమ నిర్బంధంలో తీసుకొని ఆయన ప్రత్యేక టెస్టులు చేయించారు. అయితే ఈ ఎపిసోడ్ మొత్తంలో కూడా padi kaushik reddy కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడుతూ నిన్న జరిగినటువంటి కామెంట్స్ ని, తాను చేసినటువంటి కామెంట్స్ అన్ని కూడా arekapudi gandhi పొలిటికల్ వివాదానికి మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన చేశారు. అయితే ప్రధానంగా ఆంధ్ర సెటిలర్స్ పైన తాను చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో గాంధీని ఉద్దేశించి మాత్రమే చేశాను, ఇది మిగతా వ్యక్తులకు సంబంధించింది కాదు, మిగతా వ్యవస్థకు సంబంధించింది కాదు అని చెప్పుకున్నటువంటి ప్రయత్నం చేసేటువంటి క్రమంలో మరోసారి కాంట్రవర్సీగా మాట్లాడడం జరిగింది padi kaushik reddy. నిన్న అంతమందితో కలిసి తన ఇంటిపైకి దాడికి వచ్చినటువంటి arekapudi gandhi కనీసం నా వెంట్రుక కూడా టచ్ చేయలేకపోయాడని చెప్పేసి ఒకసారి హాట్ కామెంట్లు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నిన్న padi kaushik reddy స్థాయికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నేతలంతా దిగజారిపోయారు. తను కేసీఆర్ శిష్యుడిగా, కేటీఆర్ అనుచరుడిగా తన యొక్క స్థాయిని పెంచుకున్నాను ఈ యొక్క మొత్తం ఎపిసోడ్లో అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వివరించిన తీరంతా కూడా తన స్థాయికి దిగజార్చుకున్నదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మీలాంటి బెదిరింపులకి అవి ఇటు భయపడేది లేదు. నిన్న గాంధీ మాట్లాడినటువంటి మాటల ఉద్దేశంలో మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి నన్ను హత్య చేస్తారేమో కానీ తను చావుకు భయపడేది లేదు, తెలంగాణ కోసం ఎంత త్యాగానికైనా సిద్ధమని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మొదటిగా సెటిలర్కి సంబంధించినటువంటి విషయంలో ఒక ఆంధ్రానే కాదు, ఈ రా హైదరాబాదు, తెలంగాణలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదేళ్ల తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పరిపాలనలో ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకున్నాం. అది కేసీఆర్ సంస్కృతి. మీలాగా రెచ్చగొట్టే రాజకీయాలు, హైడ్రా లాంటి అంశ వాటిని ముందుకు తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతులు తాము ఎక్కడ కూడా అవలంబించలేదు. ఇకపై కూడా ఖచ్చితంగా మా కేసీఆర్ నాయకత్వంలో తాము పోరాడతాము. ఖచ్చితంగా రానున్నటువంటి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో ముగ్గురు శాసనసభ్యులకు రాజీనామా చేసేటువంటి అనివార్య పరిస్థితి వస్తుంది. అక్కడ మా సత్తా తేల్చుకుంటామని చెప్పేసి padi kaushik reddy స్పష్టం చేయడం జరిగింది. సో మొత్తంగా padi kaushik reddy ఒకవైపు ఆంధ్ర ఆంధ్ర సెటిలర్స్ అనేటువంటి అంశాన్ని వివాదాస్పదం కాకుండా వివరణ ఇచ్చుకోవాలి, బీఆర్ఎస్ కు నష్టం జరగకుండా వివరణ ఇచ్చుకోవాలనే క్రమంలోనే మళ్ళీ ఈ రకమైనటువంటి సెన్సేషనల్ కామెంట్ చేయడం జరిగింది. దీనిపైన పార్టీ ఎటువంటి స్టాండ్ తీసుకోబోతుంది, పార్టీ ఏ రకంగా స్పందించబోతుంది, ఆయన సమర్థిస్తారా లేదా, ఈ కౌశిక్ రెడ్డికి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పటి వరకు ఆయన వ్యక్తిగతమా లేకుంటే పార్టీ పరమా అని చెప్పేసి దానం నాగేందర్, arekapudi gandhi, ఇతర పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా చెప్పారు. అదేవిధంగా మంత్రి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా దీన్ని ప్రస్తావించేటువంటి పరిస్థితి. ఇలాంటి అంశాలన్నీ కూడా శాంతి భద్రతలు తలెత్తేటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి వీటిని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలని చెప్పి చెప్పి సూచించడం జరిగింది సునీత.
రాజు రాజు మరోపక్క చూస్తే కూడా ఇటు ప్రభుత్వం ఉంది కదా, నన్ను హత్య చేస్తే చెయ్యొచ్చు కావచ్చు అన్న రకంగా ఏదైతే కౌశిక్ రెడ్డి మాట్లాడారో దీని వెనుక ఆంతర్యం ఏమి అయి ఉండొచ్చు అనుకోవచ్చు?
సో ఇది కూడా ఒక పొలిటికల్ సినారియోలో భాగమే సునీత. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు నా అధికారం ఉంది కదా నీ అంతు చూస్తామని చెప్పేసి నిన్న ఏదైతే padi kaushik reddy ఇంటిపైకి దాడి చేయడానికి పోయినటువంటి గాంధీని ఉద్దేశించి ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా మీకు చేతిలో అధికారం ఉంది, అవసరమైతే మీరు హత్య చేస్తారేమో, అంతే మించి ఏం చేయలేరు, కాబట్టి తెలంగాణ కోసం తన త్యాగానికైనా సిద్ధం, ఎటువంటి త్యాగానికైనా సిద్ధం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇది కానీ నా ఇంటికి వచ్చి నన్ను ఏం టచ్ చేయలేకపోయారని చెప్పినటువంటి మాటలు కానీ, తెలంగాణకు సంబంధించినటువంటి ఆంధ్ర తెలంగాణ అనేటువంటి భాష వాడినటువంటి పద్ధతి కానీ ఇవన్నీ కూడా పొలిటికల్గా సినారియో తన పాపులర్ పెంచుకోవడానికో అదేవిధంగా వైషమ్యాలు పెంచేదానికి ఉపయోగపడతాయనేటువంటి ఒక విమర్శ అయితే వస్తూ ఉంది. దీన్ని డ్యామేజ్ కంట్రోల్ చేసుకునే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ మరి కాసేపట్లో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. హరీష్ రావు కూడా త్వరలోనే మీడియా సమావేశానికి రాబోతా ఉన్నారు. ఆయన ఎటువంటి వివరణ ఇవ్వబోతున్నారు ఈ అన్ని అంశాలపైన అది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది సునీత.
ఇప్పుడు రాజు మరోపక్క చూస్తే కూడా అటు కౌశిక్ రెడ్డి కానివ్వండి, arekapudi gandhi కానివ్వండి, ఇద్దరు కూడా క్లియర్ గా చెప్తున్నారు ఇది మా ఇద్దరికి సంబంధించిన విషయం అంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే అటు arekapudi gandhi కూడా క్లియర్ గా చెప్పాడు, బీఆర్ఎస్ కి నాకు కాదు కేవలం కౌశిక్ రెడ్డికి నాకు మాత్రమే యుద్ధం అంటూ కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ కూడా రంగంలోకి దిగింది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
అంటే ఇద్దరు కూడా శాసనసభ్యులు, ఇద్దరు ఒక పార్టీతో ప్రభా మమేకమైనటువంటి వ్యక్తులు. అయితే గెలిచింది బీఆర్ఎస్ పార్టీని అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరు కూడా వదిలిపోయి arekapudi gandhi వదిలి కాంగ్రెస్లో చేరారు. అటువంటప్పుడు ఒక శాసనసభ్యుడికి సమస్య వచ్చినప్పుడు ఒంటరిగా వదిలేటువంటి పరిస్థితి ఏ పార్టీకి కూడా ఉండదు. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు ఇంటిపైకి అధికార పక్షానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి దాడికి వచ్చినా, లేకుంటే నిరసన కార్యక్రమానికి వచ్చినా, ఇంకో రకమైనటువంటి కార్యక్రమానికి వచ్చినా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు సంఘీభావం తెలపడం, పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. పైకి చెప్పడానికి మా ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన విషయం అని చెప్పినప్పటికీ కూడా పిఎస్సి కమిటీ అనేటువంటి చైర్మన్ పదవి అలా వ్యక్తులకు సంబంధించినటువంటి అంశం కాదు. పిఎస్సి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ స్పీకర్ చేసిన తర్వాత అది రాజకీయపరమైనటువంటి ఒక నిర్ణయం, ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ప్రస్తావించింది ఒక వ్యక్తి అయినప్పటికీ కూడా దాన్ని అమలు చేయాల్సింది, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేయాల్సింది పార్టీయే కాబట్టి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, నాయకులు ఖచ్చితంగా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతారు. కాబట్టి అది పార్టీల మధ్య విధి విధానాలు, పార్టీల మధ్య సిద్ధాంతాలకు సంబంధించినటువంటి అంశంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చెప్పేదానికి మాట్లాడేటప్పుడు కనీసం మాట్లాడడం మొదలుపెట్టింది ఒక వ్యక్తి అయినప్పటికీ కూడా తర్వాత దాని యొక్క పరిణామాలన్నీ కూడా పార్టీ బాధ్యత వహించాల్సినటువంటి అనివార్య పరిస్థితి వస్తుంది. కాబట్టి అటు కాంగ్రెస్ పార్టీ అయినా ఇటు బీఆర్ఎస్ పార్టీ అయినా ఖచ్చితంగా పార్టీగా ఓన్ చేసుకొని అనివార్యమైన పరిస్థితి తప్పను తప్పక వస్తున్నటువంటి ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది రెండు పార్టీలకు సంబంధించిన విధి విధానాలకు సంబంధించినటువంటి అంశంగానే చూడాలి సునీత.
ఇప్పుడు రాజు, మరోపక్క కాంగ్రెస్ కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కూడా అవి వ్యక్తిగతమా లేదంటే పార్టీ స్టాండ్ అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ పార్టీ స్టాండ్ అయితే కేసీఆర్ క్షమాపణ చెప్పాలి, లేదంటే వ్యక్తిగతంగా అయితే కూడా బీఆర్ఎస్ నుంచి కౌశిక్ రెడ్డిని సస్పెండ్ చేయాలని కూడా కొన్ని కమెంట్స్ అయితే కాంగ్రెస్ నుంచి వస్తున్నాయి. దీన్ని ఏ రకంగా చూడొచ్చు రాజు?
సో అదే ఇంత ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది చెప్పేటప్పుడు వ్యక్తిగతమైనప్పటికీ కూడా పార్టీ విధానానికి అడ్డు పెట్టుకొని ఉండాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది padi kaushik reddy సెటిలర్స్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు వ్యక్తిగతమా కాదా అనేది ప్రతిపక్ష అది అంటే ఆ ఆపోజిషన్ సంబంధించిన లీడర్లు ప్రశ్నించేటువంటి అవకాశం అనివార్యంగా ఉంటుంది. అందుకని ఆయన మీడియా సమావేశం మీడియా ముందుకు వచ్చి కొద్దిసేపు క్రితం క్లారిఫికేషన్ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. ఈ నాన్న తనకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంతీయతరులందరూ కూడా అందరినీ గౌరవిస్తాను, వాళ్ళకి ప్రాధాన్యతనిస్తానని చెప్పి చెప్తూనే మళ్ళొకసారి గాంధీకి సంబంధించినటువంటి పరోక్షంగా కామెంట్ చేయడు. సో ఇవన్నీ కూడా రాజకీయంగా శాంతి భద్రత సమస్యను రెచ్చగొట్టేటువంటి విషయంగా ఉంది. రెండు వర్గాల మధ్య రెండు రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజల మధ్య వైషమ్యాన్ని రెచ్చగొట్టే విధంగా ఉంది. ఇది కేవలం రాజకీయ లబ్ధి పొందేందుకు బీఆర్ఎస్ పార్టీ మరోసారి పుంజుకునేందుకు ఈ యొక్క సెంటిమెంట్ను వాడుకుంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా వ్యక్తిగతమని చెప్తున్న పార్టీలకు సంబంధించినటువంటి ప్రాంతీయ విశ్వ వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. కాబట్టి దీనిపైన క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత బీఆర్ఎస్ పైన ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వివిధ వర్గాల నాయకులు సంబంధించి డిమాండ్ చేశాయి. అయితే దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చాలా క్లారిటీగా ఇది నా వ్యక్తిగతమైనటువంటి అంశమే తప్ప, అయితే వ్యక్తిగతంగా మాట్లాడినప్పటికీ కూడా ఇది నేను వాళ్ళందరినీ కూడా గౌరవిస్తాను, తను వైషమ్యాలు రుద్దురం కోసం కానీ లేకుంటే ఇతర అంశాలు ప్రస్తావించడం కోసం కానీ సెటిలర్స్ అనే పదం తీసుకురాలేదు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అందరి మీద అందరి పట్ల నాకు ఒక గౌరవం బాధ్యత ఉంది అనేటువంటి అంశాన్ని చెప్పుకొని వివరణ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు padi Kaushik Reddy. Sunitha.
Right Raju, thank you.